పోలీస్ అమరవీరుల వారోత్సవ భాగంగా ఈరోజు సాగర్ గ్రామర్ హై స్కూల్ విద్యార్థులు ఫుట్ మరియు సైకిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. మరి ఇది మనం కూడా ఈ ప్రోగ్రామ్ని ప్రతి సంవత్సరం కూడా 21 అక్టోబర్న జరుపుకుంటాము. 1954లో ఏదైతే ఇండో చైనా లడాఖ్లో జరిగిన భాగంగా 10 పోలీస్ పర్సనల్ చనిపోవడం జరిగింది. మరి ఆనాటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా మనము ఈ పోలీస్ వారోత్సవాలు ప్రతి ఇయర్ జరుపుకుంటున్నాము. మరి వారి త్యాగాలను స్మరించుకోవడం కూడా చాలా సమాజానికి కూడా ఎంతో అయినా అవసరం. మరి పోలీస్ సేవ అనేది చాలా గొప్పది కాబట్టి వారి సేవను స్మరించుకోవడం ఎంతో ఆనందంగా ఉంది. మరి మా విద్యార్థులు, మా టీచర్లు అందరూ ఈరోజు ఈ ప్రోగ్రాంలో పాల్గొన్నారు. మరి ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్రోగ్రాం తరఫున గారు మరియు మా లోకల్ సిఐ గారు, ఎస్ఐ గారు మరియు పోలీస్ సిబ్బంది అంతా కూడా ఈ ప్రోగ్రాంలో పాల్గొన్నారు. మరి వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Police అమరవీరుల వారోత్సవాల సందర్భంగా యాక్చువల్లీ ప్రతి సంవత్సరం కూడా అక్టోబర్ 21కు పోలీస్ అమరవీరుల దినోత్సవం జరుపుకుంటాం. మన విధి నిర్వహణలో పోలీస్ అమరవీరులు ప్రజల కొరకు, సమాజం కొరకు వారు అహర్నిశలు శ్రమ చేస్తూ విధి నిర్వహణలో చనిపోయినటువంటి పోలీసు అమరవీరుల యొక్క జ్ఞాపకార్థం మనం ప్రతి అక్టోబర్ 21కు వారి యొక్క సంస్మరణ దినోత్సవం సందర్భంగా ఈ యొక్క 10 రోజులను మనం వారోత్సవాలుగా జరుపుకుంటాం. ఇందులో భాగంగా ఈరోజు మనము ఈ స్కూల్
సాగర్ గ్రామం.
సాగర్ గ్రామర్ స్కూల్ ఆధ్వర్యంలో, మా వీళ్ళకి సంబంధించినటువంటి స్టూడెంట్స్ ఆధ్వర్యంలో, అదేవిధంగా ఉప్పల్ పోలీస్ స్టేషన్ సిబ్బంది అందరం కలిసి కూడా ఒక అమరవీరులను స్మరించుకుంటూ ఫుట్ ర్యాలీ, అదేవిధంగా సైకిల్ ర్యాలీ జరపడం జరిగింది. ఇందులో పార్టిసిపేట్ చేసి మరొకసారి ఈ సమాజం కొరకు, ప్లస్ ఈరోజు సమాజం ఇట్లా ఉందంటే చాలామంది పోలీస్ అమరవీరుల యొక్క త్యాగమే. వారిని స్మరించుకుంటూ ఈరోజు మరొకసారి వారిని సైకిల్ ర్యాలీ మన అదేవిధంగా ఫుట్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క ప్రోగ్రాంకు మా యొక్క మల్కాజ్గిరి డీసీపీ గారు ఈ యొక్క ప్రోగ్రాంకి అటెండ్ అయ్యి ప్రోగ్రామ్ని ప్రారంభించడం మేడంతో జరపడం జరిగింది. కాబట్టి మేడం కూడా మా ఉప్పల్ తరఫు, ఉప్పల్ పోలీస్ స్టేషన్ తరఫు వెళ్ళి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.